నువ్వు చేసిన పనికి అర్థం ఏమిట్రా?
ధర్మం, శ్రీరామచంద్రుడు ఆచరించిన హైందవ ధర్మం. శ్రావణ కుమారుడనే మునికుమారుణ్ణి దశరథుడు తెలియకుండానే చంపాడు. కొడుకుని పోగొట్టి దంపతులు నువ్వు మాలాగే పుత్రశోకంతో విలపిస్తావని శపించారు. ఆ శాపం మూలంగానే దశరథుడు రాముణ్ణి అడవులకు వెళ్ళమన్నాడు.
తప్పు చేసిన నీ తండ్రికి నువ్వు దూరం కావచ్చు, కానీ ఏ నేరమో చెయ్యని నాకెందుకు శిక్ష? ఇదేమి న్యాయంరా?
ఇది న్యాయమా అని ఆనాడు కౌసల్య రాముణ్ణి అడగలేదమ్మా. నేను ఈ త్యాగం చేసింది గొప్పవాణ్ణి కావాలని కాదు, ఆ ఇంటి ఉసురు నీ ఇంటికి శాపం కాకూడదని ఆ తల్లిదండ్రులకు దత్తుడయ్యాను. నీ ఆస్తంతా అమ్మినా ఆ తల్లిదండ్రులకు తలకొరివి పెట్టే కొడుకుని తెచ్చివ్వలేవు. అందుకే మోగవేదన అనుభవిస్తున్న ఆ తల్లికి నేను కొడుకును కావాలని ఆశీర్వదించమ్మా.
ముందర కాళ్లకు బంధం వేయడం అనేది ఇంతకు ముందు విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను.
అమ్మగారు, మీ వెండి కుంకుమ భరణ మర్చిపోయి వెళ్ళిపోతున్నారు.
బంగారం లాంటి కొడుకే దూరం అయ్యాడు. దాన్ని దేవుడికి కానుగ్గా ఇచ్చేయండి. నువ్వు నన్ను అమ్మా అని పిలవకపోయినా పర్వాలేదు, కానీ ఇంతకు ముందు నిన్నెక్కడో చూసినట్టుందని మాత్రం అనకు బాబు.
ఏం తింటావో చెప్పు.
ఇడ్లీ ఉందా? అయ్యి బాబాయ్, ప్లేట్ ఎంత?
ఉంది మూడు రూపాయలు
ఆకులో పెడతారా ప్లేట్లో పెడతారా?
ప్లేట్లో. అది మామూలు ప్లేట్లో కాదు, స్టీల్ ప్లేట్లో.
మంచినీళ్ళు కూడా ఇస్తాం ఫ్రీగా, స్టీల్ గ్లాసులో.
అది చిదంబరం హోటల్ స్పెషాలిటీ.
ఆహా, నీ మాట మీద నా నమ్మకం ఏంటి?
ఈ చిదంబరం మాట అంటే మాటే.
అంత పెద్ద మాట మీద నిలబడేవాడు అయితే ఇదిగా ఈ కాగితం మీద సంతకం పెట్టవా?
ఏంటిది?
ప్రామిసరీ నోటు.
ఎందుకు?
ఎందుకంటే తీరా నేను తిన్న తర్వాత నువ్వు రేట్లు పెంచేస్తాను.
చి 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 మాట తప్పడం మా వంశంలోనే లేదురా.
అంత పెద్ద గొప్ప వంశం అయితే సంతకం పెట్టవా? పెట్టు పెట్టు, దమ్ముంటే పెట్టవా?
మనిషి మీద మనిషికి నమ్మకం ఉండాలిరా. ఏదో సంతకం ఒక్కటంటే మూడు పెట్టండి రా.
బావా, ఇప్పుడు నీ వంశం మీద నాకు నమ్మకం కుదిరింది బావా.
అద్గది
వెళ్ళి పదిహేను ప్లేట్ ఇడ్లీ పెట్టరా.
పదిహేను ప్లేట్లు ఇడ్లీయా? ఏంటి నువ్వు తిన్నాకే?
లేదు, మా దొడ్లో గేదెలు కేయడానికి. చెత్త బాగుడు ఆపేళ్ళి పట్టరావా. ఎలా ఇదిగో మామూలు ప్లేట్లో తీసుకొస్తామో, అందులో స్పూన్లు వచ్చి తీసుకురా. చేతితో తింటే మనకు అలవాట్లేదు. వెళ్ళి వెళ్ళవా?
అమ్మయ్య.
వెలుగుతాడండి వెళ్ళమంటే.
బాబు వాష్ బేసిన్ ఎక్కడా?
ఏం బాబు చేతికే ఉంది, మొత్తం నాకేసావు కదా, చొక్కా తుడిచేసుకుని వెళ్ళు.
వాష్ బేసిన్ ఎక్కడంటే చొక్కా తుడుచుకోమంటాడేటి?
ఏ కాలే,
ఏంటా ఇడ్లీయా టాబ్లెట్లా?
ట్యాబ్లెట్ లాంటి ఇడ్లీ.
ఆహా, ఏంటి అక్కడ పెడతాడు మంత్రులు? ఇలా తీసురా, చేతికన్నా అక్కర్లేదా? బావా మొత్తం బిల్ ఎంత?
నలభై ఐదు రూపాయలు.
ఏంటి ఫార్టీ ఫైవ్ రూపీసా? That cheap. చిచ్చి, చాలా చీప్ హోటల్ అనమాట. ఇదిగో ఫిఫ్టీ రూపీస్, ఐదు రూపాయలు టిప్ నువ్వు ఉంచుకో.
ఏం బడాయి వచ్చిందిరా
అమ్మాజీ, ఈ గోను సంచిగా తెరిచి పట్టుకో, అది అట్ట పట్టుకో. ఒకటి రెండు
ఇందులో మూడు పెట్టాను, అదొక పెద్ద మనిషి.
ఉండవయా ఉండే.
ప్లేట్లు గ్లాసులు గోను సంచిలో పడేస్తున్నాడు. తీ.
నువ్వే కదా చెప్పావు ప్లేట్ ఇడ్లీ మూడు రూపాయలని. పదిహేను ప్లేట్లకు నలభై ఐదు రూపాయలు ఇచ్చాను, ఐదు రూపాయలు టిప్ కూడా ఇచ్చాను కదా.
ప్లేట్ ఇడ్లీ అంటే ప్లేట్తో కలిపి కాదు.
నువ్వు ఇలాంటి లిటిగేషన్లు పెడతావని తెలిసే ఈ కాగితం మీద సంతకం కూడా తీసుకున్నాను. ఈ కాగితం కోర్టులో వేసాను అనుకో, నిన్ను తీసుకెళ్లి జైల్లో పెడతారు. అప్పుడు మీ ఇద్దరు జరగ జరగ జరగ.
రుక్మణి లే, నే గుంజుతా, నే గుంజుతాలే. నువ్వు అత్తమ్మకి సాయం చేయపో, పొమ్మంటుంటే గుంజుగురు.
ఏం రాధాబాయి చెయ్యేస్తున్నావేంటి?
నీ సాయం కావాలే.
నీకే బాగానే ఉన్నావుగా సోడాకాయలాగా.
మా అన్న నా పెండ్లి చేస్తాడంట.
చేసుకో, మంచిదేగా.
నా పెండ్లి కొడుకు మంచోడు కాదు.
మంచోడు కాదంటే దొంగ గుండా మరెవరు?
కాదు కాదు, ఆడొట్టి అవులగాడు, మనకేం తెలవదు.